రాజమండ్రి రూరల్ బిజెపి మూడవ మండలం అధ్యక్షులు షేక్ సాజిద్ ఆధ్వర్యంలో మండల కమిటీ స్థానిక ధవళేశ్వరం గ్రామంలోని సతిరాజు ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ప్రకటించారు. కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి పార్టీని ముందుకు నడిపించాలన్నారు. మండల ఉపాధ్యక్షులుగా వర్నేడి సూర్యనాగేశ్వరరావు, ఆకుల శ్రీనివాసరావు, హరిదాసు శ్రీలక్ష్మి, అంబాల నాగరాజు, గుత్తుల జయలక్ష్మి, మండల ప్రధాన కార్యదర్శి వంకధర కుబేర్రావు, రబేటి గణపతి, కోశాధికారి గండేపల్లి వెంకటలక్ష్మి, కార్యదర్శులు తలటం సూర్యప్రకాశ్రావు, భవానీ నాగేశ్వరరావు, వేమగిరి గనిరాజు, కె జగన్నాథరావు, కార్యవర్గ సభ్యులుగా ఒంటెద్దు రత్నకుమారి, నవనీత కుమారి, వేమూరి శ్రీనివాస్, దుర్గా మహేష్, ఇర్రంకి ప్రసాద్, పి విజయలక్ష్మి, పాకా శ్రీలక్ష్మిలను ప్రకటించారు. ముఖ్య అతిథిగా అసెంబ్లీ కన్వీనర్ ఆకుల శ్రీధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పన్నాల వెంకటలక్ష్మి, సంతోషి, గుర్రాల వెంకటరావు, సీనియర్ నాయకులు ఒంటెద్దు స్వామి, బివి రామారావు, కొండలరావు బాధ్యతలు తీసుకున్న వారికి దిశానిర్దేశం చేశారు. కో కన్వీనర్ యానాబు యేసు బాధ్యత తీసుకున్న వారిని అభినందించారు.